అందరికి నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? సో ఈరోజు నేనైతే నాగార్జున సాగర్కి వచ్చానండి. ఇదిగో చూడండి Sagar dam. Sagar dam gates 26 gates open చేశారనమాట. సో అందుకని నేను ఒకసారి చూద్దామని చెప్పేసి వచ్చాను. అక్కడ చూడండి సాగర్ డ్యామ్ చూడండి, గేట్స్ అన్నీ ఓపెన్ చేశారు. కానీ మధ్యలో ఒక ఓన్లీ 2 గేట్స్ మాత్రమే ఫుల్గా ఓపెన్ చేశారు. మిగతా 24 గేట్స్ హాఫ్ హాఫ్ అంటే కొద్ది కొద్దిగా ఓపెన్ చేస్తున్నారండి. సో మనం ముందుకెళ్ళి చూద్దాం ఒకసారి, గేట్ ముందుకెళ్ళి చూద్దాం ఒకసారి ఎన్ని గేట్స్ వచ్చాయంటే. మనకి ఇక్కడ ఏంటంటే సాగర్ దాటుకొని ఆ బ్రిడ్జ్ దాటుకొని ముందుకు వచ్చామంటే లెఫ్ట్ సైడ్లో ముందు దాకా వెళ్ళొచ్చండి. మనకు రైట్ సైడ్లో ముందు దాకా వెళ్ళొచ్చు, లెఫ్ట్ సైడ్లో ముందు దాకా వెళ్ళొచ్చు అనమాట. ఇది ఇప్పుడు నేను లెఫ్ట్ సైడ్ ఉన్నాను, టువర్డ్స్ ఇప్పుడు ఎత్తిపోతులు అండ్ మాచర్ల వెళ్ళే రోడ్లో ఉన్నాను. ఇక్కడ ఆపి ఇక్కడ చూడండి బ్రిడ్జ్ చూస్తున్నట్లే చూడండి ఎంత బాగుంది చూడండి. మొత్తం గేట్లు ఓపెన్ చేస్తే మాత్రం ఇంకా సూపర్ ఉంటుందండి. లొకేషన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఎవరైతే వీకెండ్ ట్రిప్ ప్లాన్ చేస్తున్నారో సో ఇప్పుడైతే బెస్ట్ టైం అండి. Nagarjuna Sagar it's best time అనమాట. మాన్సూన్ కాబట్టి చాలా బాగుంటుంది లొకేషన్. అండ్ మీరు నాగార్జున సాగర్కి వచ్చారంటే మీకు చుట్టుపక్కల చిన్న చిన్న ఇవి కూడా ఉన్నాయండి, అవి చూసుకోవచ్చు. ఎగ్జాంపుల్ లైక్ ఎత్తిపోతులు కూడా one of the best water fall అనమాట. మీరు అక్కడికి వెళ్ళి వాటర్ ఫాల్స్ చూసుకోవచ్చు, ettipothala waterfalls చూసుకోవచ్చు. అండ్ దాని తర్వాత పక్కన చిన్న టెంపుల్స్ ఉన్నాయి, టెంపుల్స్ చూసుకోవచ్చు. అండ్ ఆన్ the వేలో నీకు one of the Saibaba temple ఉంది, సాయిబాబా టెంపుల్ కూడా చూసుకోవచ్చు అండి. సో బ్రిడ్జ్ చూడండి ఎంత బాగుంది చూడండి. ఇక్కడ నుంచి చూసినట్లయితే చాలా బాగుందండి. మనకు అక్కడ ఎల్లో కలర్లో కనిపిస్తుంది చూడండి, అక్కడ మనకి పవర్ జనరేట్ చేస్తారు. ఇక్కడ పవర్ జనరేషన్ కూడా ఉంది. అక్కడ మొత్తం చుట్టుపక్కల మొత్తం కొండలు, కొండల మధ్యలో ఉంది. నేను ఇప్పుడు ఇక్కడ సైడ్ వచ్చానండి, పవర్ జనరేషన్ హబ్ దగ్గరకు వచ్చాను. ఇక్కడ చూడండి సాగర్ గేట్ జల విద్యుత్ కేంద్రం అని ఉంది చూడండి. సో ఇక్కడికి నుంచి మనకు లోపలికి పోనివ్వరండి, ఇక్కడ వరకే అనమాట. దీనికి మించి మనకు లోపలికి వెళ్ళనివ్వరు. సో ఇది నేను ఇప్పుడు యాక్చువల్లీ నేను రైట్ సైడ్ ఉన్నాను. సో రైట్ సైడ్ బ్రిడ్జ్ దగ్గర ఉన్నాను అనమాట. చూడండి బ్రిడ్జ్ దగ్గరికి వచ్చి చూసినట్లే చూడండి చాలా బాగుంది. నేను దూరం నుంచి చూసినట్లయితే 2 గేట్స్ కూడా మొత్తం చేసినట్టు కనిపిస్తుందండి. బట్ దగ్గరికి రాగానే ఒక 50% ఓపెన్ చేసినట్టు కనిపిస్తుంది. సో మనకి చూడండి ఇలా ఉంది చూడండి, మొత్తం సాగర్ మొత్తం ఇలా ఉంది చూడండి. సో ఇలా ఉందండి నాగార్జున సాగర్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.